ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సూర్యుడు శని భగవానుడు కలయికతో ఈ మూడు రాశులకు లక్కే లక్కు, పనిలో విజయము, సంతోషంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. సూర్యుడు శని కలయికతో ఫిబ్రవరి పన్నెండు నుండి మూడు రాసులకు జీవితాలనే మార్చేస్తుంది. ఏ ఏ రాసుల వారికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫిబ్రవరి పన్నెండున సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు కుంభరాశిలోకి వెళ్ళినప్పుడు తండ్రి కొడుకులు అంటే సూర్యుడు శని కలిసి ఉంటారు. సూర్యుడు శని కలయిక అనేక రాశుల భవిష్యత్తును మార్చేస్తుంది. సూర్యుడు ప్రస్తుతము శని మకర రాశిలో ఉన్నాడు. ఇప్పుడు ఫిబ్రవరి పన్నెండున శని యొక్క కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. శని కుంభరాశిలోకి ప్రవేశించడంతో ఈ రాశిలోని శని కూడా సూర్యుడితో పాటు వస్తాడు. సూర్యుడితో పాటు శని కూడా కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కుంభరాశిలో ఈ రెండు గ్రహాల కలయిక అన్ని రాశుల వారి జీవితాల్లో మంచి మార్పులను తీసుకురాబోతుంది. ఏ ఏ రాశుల వారికి బలమైన అదృష్టం ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. శని సూర్యుడు అనుగ్రహం మేషరాశి వారు పొందుతారు. కుంభరాశిలో సూర్యుని సంచారము ఈ రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. కుంభరాశిలో సూర్యుని సంచారము ఈ రాశి వారికి పనికొస్తుంది. తండ్రితో సంబంధము సక్రమంగా లేకపోతే వారిలో కూడా సానుకూల మార్పులు వస్తాయి. పనిలో సమస్యలు ఉంటే సమస్యలు దానంతట అదే పరిష్కారం అవుతాయి. ఒత్తిడిని వదిలించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వృషభ రాశి. సూర్యుడు శని మార్పు వృషభ రాశి వారికి మేలు చేస్తుంది. ఈ రాశి వారికి ఎక్కువ శక్తి ఉంటుంది. విద్యారంగములో గౌరవం లభిస్తుంది. మొత్తం మీద సమయము అనుకూలంగా ఉంటుంది. వీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణము ఏర్పడుతుంది. ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వైవాహిక జీవితము ప్రశాంతంగా ఉంటుంది.
మకర రాశి. కుంభరాశిలో శని సూర్యుడు కలిసి వస్తారు. శని మకర రాశి కుంభరాశిలో శని సూర్యుడు కలిసి ఉంటారు. శని ఇప్పటికే కుంభరాశిలో సంచరిస్తున్నాడు. శని కుంభరాశి సంచారము ఇప్పటితో ముగుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మకర రాశి వారి కష్టాలన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. కుంభములోని కలయిక వల్ల జీవితాల్లో సంతోషము, లాభాలు కలుగుతాయి. వ్యాపారములో పురోగతి ఉంటుంది. ఈ రాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. సూర్య భగవానుడికి నీటిని అర్ఘ్యంగా సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల ఈ రాశి వారికి సూర్య భగవాను యొక్క సంపూర్ణ ఆశీర్వాదము లభిస్తుంది. ఈ రాశి వారికి ఇది మంచి సమయము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.